హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా పదే నిమిషాల్లో తయారు చేసుకునే సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. రాగిపిండితో తయారు చేస్తాం కాబట్టి చేసుకోవడం కూడా చాలా సులువు, రుచి కూడా అంతే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. ఉదయాన్నే టిఫిన్ లేనప్పుడు హడావుడి లేకుండా పదే నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకుని అందులో కొలతకి ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకోండి. ఒక కప్ హాఫ్ కప్పు అటుకులను తీసుకోవాలి. నిండుగా ఒక కప్పు రాగిపిండిని వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు వాటర్ వేసుకుని ఉండలు అవి లేకుండా ఈ రాగిపిండి అటుకులు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం చిక్కగానే కలుపుకోవాలండి, పలచగా ఉండకూడదు మనకి. ఈ విధంగా కలిపేసుకోవాలి. అటుకులు కొంచెం పేపర్ అటుకులు కాకుండా కొంచెం దలసరిగా ఉన్న అటుకుల్ని తీసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా వస్తుంది రెసిపీ. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాము. మిగతా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకునే లోపు ఈ అటుకులు చోడుపిండి బాగా నానిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి బాగా నానిపోయిందండి. చూడండి ఎంత బిగుతుగా అయిపోయిందో. అటుకులు అవి కూడా వాటర్ పీల్చేసుకుని ఈ రాగి పిండి అది కూడా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. మరి గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని, ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగానే వేసుకోండి. నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. పల్చగా అయిపోయిందంటే మనకి సరిగా మనకి రావు అట్లనేవి. ఈ విధంగా మిశ్రమాన్ని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని అటుకులు అనేవి లేకుండా మెత్తగా రుబ్బుకుని తీసుకోవాలి. ఇందులో మనం పెరుగు అది వేయమండి. పెరుగు అది వేయకపోయినా అట్లు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, కొంచెం చిక్కగా ఉండాలి. ఈ విధంగా రుబ్బుకోండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. మీరు చిన్నగా ముక్కలుగా అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా గ్రైండర్తో తురుముకుని వేసుకోండి.
ఒక టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మధ్యలో ఉన్న జ్యూస్ అంతా కూడా తీసేసి ఓన్లీ టమాటానే కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. క్యారెట్, టమాటో, కొత్తిమీర అవన్నీ వేసాం కాబట్టి ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి పిండితో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా చిక్కగా ఉండాలి, మరి పలుచగా ఉండకూడదు, చూసుకోండి. మనం ఇందులో పెరుగు వేయలేదు కాబట్టి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అట్టు గుల్లగా రావడం కోసం హాఫ్ స్పూను వంట సోడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసుకోవాలి. ఈ వంట సోడా అంతా కూడా పిండిలో బాగా కలిసిపోవాలి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పిండి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న మూకుడిని, తాలింపు మూకుడి ఉంటుంది కదండి, దాన్ని పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇందులో ముందుగా తురిమిన క్యారెట్, కొద్దిగా కొత్తిమీర వేసుకుని అప్పుడు పిండిని వేసుకుంటే పిల్లలు చూడడానికి అట్రాక్టివ్గాను ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇలా రెండు గరిటెలు పిండిని వేసుకుని పైన కూడా కొద్దిగా క్యారెట్, కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకుంటే మంచిగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక ప్లేటుని మూత పెట్టేసుకుని ఒక్కొక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్ మీద ఉడికించకూడదు, మాడిపోయి లోపల తొందరగా ఉడకదు రాగి పిండి అనేది. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వదిలేస్తే మనకి మంచిగా ఎర్రగా వేగుతుంది. ఇప్పుడు రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని వాటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు కూడా మూత పెట్టేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేపుకున్నామంటే మనకి రాగిపిండి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుందండి. మంచి టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ విధంగా వేపుకుని రెండు వైపులా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగానే ఇంకొక అట్టును కూడా వేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా కొత్తిమీర, క్యారెట్ తురుముని ఫస్ట్గా కొద్దిగా చల్లుకుని ఇప్పుడు మళ్ళీ రెండు గరిటెలు పిండి వేసుకుని పైన కూడా కొంచెం కొత్తిమీర క్యారెట్ చల్లుకొని రెండు నిమిషాలు అటు ఇటు వేపుకుంటే మంచిగా వేగిపోతుందండి. ఎన్ని ఎట్లయినా సరే చాలా ఈజీగా వేసేయచ్చు. అట్టు వేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, లేదంటే పైన మాడిపోయి లోపల సరిగా ఉడకవు. ఈ విధంగా క్యారెట్ అన్నీ చల్లుకున్న తర్వాత మూత పెట్టేసి రెండు వైపులా వేపుకొని తీసుకోవడమే. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా టేస్టీగా హెల్తీగా ఇలాగ పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. Thank you.